యాకోబు నిచ్చెన చూసామా అండి? ఎన్ని మెట్లుండే అంటావు దానికి? ఎందుకంటే దాని కొన ఎక్కడుందట? నీ కన్ను చూపు ఎంత కనబడుతుందో అంత దూరం ఉంది అది. నీ కళ్ళ కనబడంత కూడా దూరం ఉంది అది. కానీ మీకు విషయం తెలుసా? ఆ నిచ్చెనకు మూడే మెట్లు ఉన్నాయి. భూమి నుండి ఆకాశమునకు పరలోకమునకు వెళ్ళడానికి మూడే మెట్లు. మీకు ఇంకో విషయం తెలుసా? ఆ మూడు మెట్లు ఎవరో కాదు, యేసుక్రీస్తే. ఎందుకంటే మనం చదివినాక యోహాను సువార్త 1:51 వచనంలా, మనుష్య కుమారునికి పైగా దూతలు దిగొచ్చుట ఎక్కుట మీరు చూస్తారు. ఇప్పుడు మనిషి కుమారుని పైనుండి వెళ్తున్నాడంటే అర్థం ఏంటిది? యాకోబు నిచ్చెన ఆయనే. ఒక వ్యక్తి భూమిపై నుండి పరలోకానికి వెళ్ళాలంటే ఆయనే నిచ్చెన. సంఘం కాదు, పాస్టర్ కాదు, సువార్థికుడు కాదు, ఎవడు కాదు, యేసుక్రీస్తు మాత్రమే నిచ్చెన. ఆ నిచ్చెనకి ఎన్ని మెట్లు ఎక్కాల పాస్టర్ గారు? రోజు కొంచెం కొంచెం ఎక్కితే పోతామా? మూడే మెట్లు దానికి. ఆ నిచ్చెన మూడు మెట్లు మాత్రమే కలుగున్నది. మొదటి మెట్టు మారు మనసు, రెండవ మెట్టు పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము, మూడవ మెట్టు పరిశుద్ధాత్మతో నింపబడుట. నువ్వు మొదటిగా మారు మనసు పొందినప్పుడు ఒక అట్మాస్ఫియర్కి వస్తావు, ఒక వాతావరణానికి, ఒక హయ్యర్ భూమిపై నుండి ఇంకొంచెం పైకి లేచావు. ఇప్పుడు నువ్వు మారు మనసు తర్వాత నువ్వు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్నప్పుడు, పాపక్షమాపణ పొందుకున్నప్పుడు, యేసుక్రీస్తు రక్తం ద్వారా బాప్తిస్మం ద్వారా నువ్వు ఇంకొంచెం పైకి ఎక్కావు. నువ్వు ఇప్పుడు లోకము నుండి ఇంకొంచెం పైకి వచ్చావు, భూమిపై నుండి ఇప్పుడు ఇంకొంచెం పైకి వచ్చావు. నువ్వు ఇప్పుడు నిచ్చెనెక్కుతున్నావు. నువ్వు ఇప్పుడు ఆ తర్వాత మూడో మెట్టు నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు ఇక పరలోకపు స్థలంలో కూర్చున్నావు. ఇప్పుడు నువ్వు క్రీస్తు యేసుతో పాటు పరలోకపు స్థలంలో కూర్చున్నావు. ఇప్పుడు నువ్వు you coming higher and higher. నువ్వు పైకి పైకి వస్తా ఉన్నావు. నువ్వు వింటున్నారా? ఎందుకంటే నిచ్చెన కిందికి పోవడానికి కాదు. బైబిల్ ఏముందంటే దూతలు ఎక్కుచు దిగుచున్నారు. దిగుచు ఎక్కడం కాదు. ఓయ్ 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 ఓయ్, యాకోబు చూసిన దర్శనములో దూతలు ఎక్కుచు భూమిపై నుండి పరలోకమునికి ఎక్కుచు మళ్ళీ దిగుతున్నాయి. మీకేమైనా అర్థమైందా? మీకేమైనా అర్థమైందా? యేసుక్రీస్తు చెప్పిన యోహాను సువార్త 1:51 వచనంలో కూడా మీరు చదివితే మనుష్య కుమారుని పైనుండి ఎక్కుచున్నారు, దిగుచున్నారు కాదు.
ఈ దూతలు ఎవరు అనుకుంటున్నావు? మనమే. Who are these angels? ఈ దూతలు ఎవరు? మనమే. ఇప్పుడు మనం పైకి ఎక్కాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నిచ్చెన తప్ప ఇంకా వేరే అవకాశము. ఓయ్, నీ సంఘం కాదు నిచ్చెన. నీ సంఘం తీసుకెళ్ళలేదు పరలోకానికి. నీ పాస్టర్ కాదు నిచ్చెన. ఆహా, కాదు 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 కాదు. నీ సంఘము, నీ పాస్టరు, నీ సిద్ధాంతాలు, నీ ఆచారాలు, నీ సాంప్రదాయాలు, నీ పద్ధతులు, లేకపోతే నీ దేశ ఆచారము, నీ దేశ సంస్కృతి, లేదా నీ చదువు, నీ తెలివితేటలు, నీ జ్ఞానము, నీ రాజకీయము, ఏది నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళదు. నిచ్చెన ఒకటే నిన్ను పరలోకాన్ని తీసుకెళ్తుంది. ఆ నిచ్చెన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నిన్ను భూమిపై నుండి ఆకాశానికి తీసుకెళ్ళగలడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఇప్పుడు నిన్ను భూమిపై నుండి పరలోకపు స్థలంలోనికి క్రీస్తు యేసుతో పాటు కూర్చుండేటట్లు చేయగలడు. దానికి మూడే మెట్లు. సరే, మీకు డౌట్ రావద్దు, నేను చెప్పేది లేఖనాల్లో చూపిస్తా. ఆ మూడు మెట్ల గురించి ఫస్ట్ ఎక్కడ ప్రకటించబడింది అంటే పెంతెకోస్తు పండుగ రోజున యేసుక్రీస్తు వెళ్ళిపోయాక పరిశుద్ధాత్మగా ఆయన పెంతెకోస్తు పండుగ రోజున ఆయన ఏర్పరచుకున్న ఆయన వధువు పైకి, ఆయన సంఘం పైకి, ఆ 120 మంది పైకి ఆయన పరిశుద్ధాత్మగా దిగొచ్చినప్పుడు, పరిశుద్ధాత్మగా వారిలోనికి వచ్చినప్పుడు ఆ మేడగదిలో ఫస్ట్ టైం నిచ్చెన గురించి వాళ్ళకి చెప్పబడింది. మూడే మూడు మెట్లు ఒక వ్యక్తి భూమి నుండి పరలోకానికి పోవడానికి ఒక వ్యక్తికి ఇవ్వబడిన నిచ్చెన. ఆ మూడు మెట్లు ఏంటో మీరు చూడండి. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 36వ వచనం చదువుదాం, బ్యాక్గ్రౌండ్ చూద్దాం. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 36వ వచనం చూడండి. రాత్రి జాగ్రత్తగా గమనించండి. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకోనని చెప్పెను. వారి మాట విని హృదయములో నొచ్చుకొని పొడవబడి, పాపం ఇప్పటిదాకా మా సంఘం మమ్మల్ని కాపాడుతుంది అనుకున్నారు, ఇప్పటిదాకా మా పాస్టర్ మమ్మల్ని కాపాడుతాడు అనుకున్నారు, ఇప్పటిదాకా యూట్యూబ్ ప్రసంగికుడికి కింద ఇచ్చిన అకౌంట్ నెంబర్కి పైసలు ప్రతి నెల పంపితే కాపాడతాడు అనుకున్నాడు, ఇవన్నీ పరలోకం తీసుకెళ్తాడు అనుకున్నాడు. కానీ ఒక్కసారి వీళ్ళకు వచ్చిన ఈ ప్రసంగం వలన హృదయంలో నొచ్చుకున్నది. ఇప్పుడు బహుశా ఈ రాత్రి కూడా నీకు అలానే జరగవచ్చు సుమా.
Praise Lord, hallelujah. అందుకే వాళ్ళ హృదయంలో నొచ్చుకొని చదువుతారు, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు ఇప్పుడు చెప్తున్నాడు నిచ్చెన మెట్లు. మొదటిగా మీరు మారు మనసు పొంది, రెండవదిగా మీరు పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మమును పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరము పొందుదురు. మూడవ మెట్టు. మీకు తెలుసా పరిశుద్ధాత్మ వరం ఏంటిదో? పరిశుద్ధాత్మ గనక మీలోనికి వస్తే ఇక క్రీస్తు మీలో ఉన్నాడని అర్థం. క్రీస్తు మీలో ఉన్నారంటే మీరు ఇప్పుడు ఉన్నత స్థలంలోనికి కొనిపోబడ్డారని అర్థం. ఎందుకంటే క్రీస్తు నీచమైన స్థలంలో ఉండడు, క్రీస్తు ఉన్నత స్థలంలో ఉంటాడు.